Hi, welcome to EswarSrija, my YouTube channel. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ వీడియో అంటే FISH curry. దాని పేరు దడ్డువ. నేను వండట్లేదు, మా అత్తయ్య గారు వండుతున్నారు. అది ఎలా వండుతున్నారో, అందులో ఏమేమి వేస్తున్నారో ఈరోజు మీకు చూపిస్తా. వెళ్దామా మరి మన వీడియోకి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కానీ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలపండి. దానికి నేను ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాను. మన ఛానల్లోకి వెళ్ళిపోదామా కర్రీలోకి? Let's go.
కొద్ది ఉప్పు, ఇది అల్లం పేస్ట్ అండి. ఇది ఒకసారి ఆడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అల్లం పేస్ట్.
ఇంతకీ ఏం చేపలు?
ఇదా దడ్డువ తెల్ల చేప, దడ్డువ చేప. ఇది మా ఊరు నుంచి తోకలపిల్లి ఉంటారు కదా కస్టమర్లు, మా టైలరింగ్ పని చేస్తారండి. చేస్తుంటే అక్కడ ఆయన తెలుసున్న వాళ్ళు తెచ్చారండి. నిన్న వచ్చారు. అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి బాగుంటుంది చక్కగా. కంటికి నచ్చకపోతే ఏ కూర తినాలని తింటుందో.
2 స్పూన్లు కారం, రుచికి సరిపడా.
పిండేంటి బాబు, ఇంకా ఎక్కువే పడింది. 2 స్పూన్లు కారం చాలదు, 3 వేసాను.
మేము కొంచెం కారం ఎక్కువ తింటాం.
మేము కారం ఎక్కువే తింటామండి. ఎవరికి తగ్గది, ఎవరు ఎలా వండుకున్నా అలా తగ్గ కారం వేసుకుంటామే. ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ తిన్నవాళ్ళు తక్కువ తింటారు. కానీ మేము కొద్దిగా కారం ఎక్కువే తింటాం.
ఈలోగా నేను చింతపండు తీసుకుంటే ఇందాక వేయలేదు చూసారా, ఇప్పుడు వేసుకుంటే మరి పచ్చిమిరప బాగుంటుంది, తీసుకుని తింటాకి కూడా బాగుంటుందండి. మరుగుతుంది కదా. ఒకటి వేసుకోవాలి. కొనుక్కున్నప్పుడే మంచిది కొనుక్కోవాలి. ఇదండి కొత్తిమీర అండి. ఇలా చేసుకుంటే మరుగుతున్నప్పుడు పులుసులోని చాలా బాగుంటుంది. ఉడుకుతుందండి. ఇప్పుడు
ఇప్పుడు మామిడికాయ ముక్కలండి.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నా అండి.
దానికి దీనికి టేస్ట్ ఏంటండి?
చాలా బాగుంటుంది మామిడికాయ వేసింది కూర. ఓ ఎక్కువ కాదు, తక్కువ. ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. నాలుగు ముక్కలు వేస్తే సరిపోతుంది. ఏదో రుచి, మామిడికాయ వేసింది కొద్దిగా రుచిగా ఉంటుంది.
చిన్న మగ్గిపోద్ది. ఇంకో ముక్క వేస్తాం, చాలండి. ఇందాక ఉల్లిపాయలు కొద్దిగా వేసానండి. మరి ఉప్పు తక్కువ తినాలంటున్నారండి. మా కోళ్ళు మరీ చంపేస్తుందండి. అదే కెమెరా తీసిన ఆవిడేనండి. అయ్య బాబు ఉప్పు తినకండి, ఉప్పు తినకండి, మీకు బీపీ ఎక్కువ అయిపోద్ది, షుగర్ ఎక్కువ అయిపోద్ది, బొయ్కులు పొడవు అయిపోతాయని వాయించేద్ది. మాకు ఉప్పు లేని తినలేము.
చాలా వరకు ఉప్పు తక్కువగా తినడం నేర్చుకోండి.
బాబు ఉప్పు ఆ నోటికి కూర రుచి అనిపించదు దుర్గా, ఉప్పు చాలా పోతేనే.
మామూలు ఉప్పు బదులు ఇంకో ఉప్పు ఉంటుంది చూసారండి, గోల్డ్ కలర్, అది వేసుకోవచ్చండి.
గులాబీ రంగు అది కేజీ 150 రూపాయలు అన్న.
కాకపోతే అది రేట్ ఎక్కువ మేము కొనుక్కోలేదండి, ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు.
మేము మా ఆయగారు కేజీ 150 ఎక్కడ కొనగలమే మనం అంటున్నారు ఆయన. మనం ఎక్కడ కొనగలము అంతంత రేట్లు అంటున్నారు. ఇంక నేనేం చెప్పను.
ఇప్పుడు ఉప్పు ఎంత తగ్గిస్తే అంత ఆరోగ్యంగా ఉంటామండి.
కేజీ 150 రూపాయలు నాకు జడిసి తెచ్చినా మళ్ళీ అది అయిపోయి మళ్ళీ తేలేరు.
అందుకే అంటున్నాను మనం కొనుక్కోలేకపోయాము, మీరన్నా కొనుక్కోండి అని.
నీ కొడుకు వచ్చి అక్కేదా మా నామ్మ అక్కేది అక్కేది అన్నాడు. నేను మాట్లాడలే. మాట్లాడకపోతే మళ్ళీ అడిగాడు, మాట్లాడలే. చెప్పవే అక్క ఎక్కడికి వెళ్ళి చెప్పే అన్నాడు. ఎవరిని అడుగుతున్నావు నువ్వు, నాతో మాట్లాడనన్నావు, నన్ను చూడనన్నావు, నీకు నాకు జత లేదన్నావు, ఏదిలా పెడితేనేమో తీసేసావు, నీకు నా జత నన్ను ఎలాగ అడుగుతున్నావు?
పర్స్ వచ్చింది కదా,
సారీ సారీ నా అమ్మ సారీ అన్నాడు. అయితే సర్లే కొట్టుకాడికి వెళ్ళి కొనుక్కుంటాకే పక్క కొట్టుకాడికి వెళ్ళింది అన్నాడు. గొప్ప వెళ్ళాడు, బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చింది అది. అందులోకేమో మీ ఆయన వచ్చి శ్యామ్ వచ్చి నడు స్కూల్ అదే
అదే డాన్స్ క్లాస్.
డాన్స్ క్లాస్కున్నాడు అంటే దాన్ని కూడా ఈడు ఎక్కేసి అన్నాడు. నా అమ్మ బిస్కెట్ ఉండయే ప్యాకెట్ ఉండయే అన్నాడు. నేను తినేస్తాను, తిను నువ్వు తిను అనేసి వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చేప్పుడు చాలాసేపు వచ్చినట్టుంది, ఏంటి ఈడు పైకి వెళ్ళిపోయాడా ఏంటి, ఇంకా వస్తలేదు ఏంటి పిల్లడేడే అనేసి బిస్కెట్ల ప్యాకెట్ ఇక్కడే ఉందని బిస్కెట్లు తీసుకుంటా వచ్చి చేతితో పట్టుకుని ఇంట్లోకి వస్తున్నాను. అప్పుడు నమ్మ నాది బిస్కెట్ అన్నాడు. అమ్మ నిజమేరా నువ్వు వచ్చావు లేవనుకుని నేను ఇంట్లో కట్టుకెళ్ళిపోతున్నాను అనేసి అంటే అప్పుడు వచ్చి తీసుకుని పైకి వెళ్ళిపోతానే పైకి వెళ్తానే అన్నాడు. వెళ్ళి బాబు అన్నాను. అప్పుడు వచ్చేసాడు.
నేను నామోస్ వచ్చింది, ఇగో వచ్చింది.
అనుకుంటారమ్మ. ఇది మా కారంలోని జీలకర్ర, ధనియాలు, తర్వాత మెంతులు ఇవన్నీ కలుస్తాయండి. కలిసిన దాని మీద మసాలా వేయక్కర్లే. మాంసం కూరలోనైతే మసాలా వేయాలి, నూరుకొని వేసుకోవాలి. చేపల కూర కదా, మసాలా వేయకపోయినా పర్లేదు. మామిడికాయ ఒకటి వేసాను, కారంలోని మసాలా కలుతుంది, అందుకే మసాలా వేయలేదండి. అల్లం పేస్ట్ వేసాను చాలు. అంటే ఇప్పుడు మసాలా వేయలేదంటే కూర ఎలా ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది మసాలా వేయకపోయినా.
ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇలా ట్రై చేయండి కూర ఒకసారి. ఈ పల్లెటూరు వాళ్ళ కూర పల్లెటూరు కూర అండి. వంటాక మా తాడేపల్లిగూడెం, నేను పల్లెటూరులో పెరిగిన దాన్ని. అదండి. ఇదిగోండి కూర చూసారా, పచ్చిమిరకాయలు ఎలా మగ్గినాయో, కూర ముక్క చూసారా ఎలా ఉందో, ముందు చక్కగా ఉంటాయి ముక్కలు. అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో ముక్క. ముక్క విడదు, ఇది ఏ ముక్కగా ముక్కగా ఉంటుంది. ముక్కలు వేసిన తర్వాత ఇలా గడ్డి తిప్పేస్తే నొజ్జు నొజ్జు అయిపోతాయి. అంటే పులుసు వేసిన తర్వాత ముక్కలు వేసిన తర్వాత ఇంక తిప్పకుండానే మనం ఏం కావాలనుకుంటే ఇలా ఇలాగ అనుకోవాలి. అది చూసారా కూర అయిపోయిందండి. కూర అలా అలా వండుకోవాలి. బాగుందండి. ఒకసారి వండి కూర వండదు ఆవిడ, బ్రాహ్మణులు ఆవిడకి ఇష్టం ఉండదు. మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఆడు ఎప్పుడే ముక్కలే తింటాడు, ఆడేసుకోడు. వీళ్ళు ఎవరు ఈ దొరక ఉందంటే అసలు తినే తిందండి. మాంసం కూరలు తింటే కూరగాయలు, పప్పు టమాటా, పప్పు పాలకూర, పప్పు దోసకాయ, పప్పు టమాటా ఇవి ఎక్కువ తింటుందండి.
వెజిటేబుల్ ఎక్కువ.
ఏదో కూర వేసినా మా మనవరాలు ఉందండి, మాంసం తిందాం, ఏట మాంసం తిందాం.
చేపల కూర పిచ్చిదండి
చేపల కూర అంటే ప్రాణం అండి. అమ్మ ఎప్పుడన్నా చికెన్ ఏదైనా తినాలనుకున్నా మా మనవరాలు కడుపులో నొప్పి వచ్చేద్దంట పిల్లకి, తిందు. చేపల కూర వేస్తాను అనుకోండి, రెండు ముక్కలు వేస్తాను అనుకోండి, ఒక ముక్క మనవడకు, ఒక ముక్క మనవడకు. మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి శ్యాము, ఆడ అసలు చేపల కూర ఆడికి ఏపుడు ముక్కలు అయితే తింటాడండి. అదొకటి ఉంది, అదైనా ఎక్కువ కదండి, ఓ ముక్క తింటాడు అంతే. ప్రాణాలు వేసి వచ్చేస్తాం.
మా మావయ్య గారికండి.
అదండి ఇలా
మనవరాలను మా మావయ్య గారు ఒకటండి.
ఒకటేనండి.
చేపల కూర అలా వండిచ్చేస్తే అలా తినేస్తారండి.
అదండి కూర ఆఖరి చూశారు కదా, కట్టేస్తున్నానండి పొయ్యి ఇంకా. అదే
గాయస్, మా కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అది మమ్మల్ని కొద్దిగా దయించి, కొద్దిగా మమ్మల్ని మా కూరలు చూసి మీరు ఆనందపడి మా కూరలకి లైక్ చేశారనుకోండి, మీరు చేస్తేనే మాకు మేము వండిన ఫలితం ఉంటుందండి. చూసేసి అలా వెళ్ళిపోయారనుకోండి దానికి ఫలితం ఉండదు. కొత్తగా పెట్టాం, కొద్దిగా మా మీద దయించి మీరు లైక్ చేశారంటే, షేర్ చేశారంటే మేము చాలా సంతోషం పడతామండి.